వర్షాకాలం దృష్ట్యా డెంగ్యూ, మలేరియా మరియు ఇతర అంటువ్యాధులు వ్యాప్తి చెందకుండా తగు జాగ్రత్తలు పాటించాలని తెలియజేస్తూ ఇరవై ఒకటో వార్డులోని ఇళ్లలో నిల్వ ఉంటున్నటువంటి నీటిని తీయించడం జరిగింది. ఈ సందర్భంగా అన్వర్ మాట్లాడుతూ అంటువ్యాధులు రాకుండా జాగ్రత్తలు పాటించాలని వార్డు ప్రజలకు తెలియజేశారు.
घर घर फिर के चेक कर रहे, कहीं को बोले तो कूलर में और कुछ घड़ों घड़ों में और वो फूला के कुंडिया में पानी रुक के है, लिहाजा उससे क्या होता बोले तो डेंगू तैयार होता और उसमें टाइफाइड, मलेरिया, छोटे बच्चों को मच्छरा तैयार हो रहे। इसलिए इक्कीस वार्ड आवाम को हम लोग रिक्वेस्ट करने का एक ही है, आप लोग हर एक घर में कूलर में पानी है तो कूलर का पानी निकाल दो और फूलों के कुंडिया में और घड़ों में, रोखलिया में पानी रुक रहा, लिहाजा पानी रुकने से क्या हो रहा बोले तो उससे मलेरिया, टाइफाइड और डेंगू तैयार होने का ये है। इसलिए हम लोग इक्कीस वार्ड के आवाम को रिक्वेस्ट करने का एक ही है, आप लोग घर में साफ सफाई रख लो और हम लोग अभी घर घर को फिर रहे, लिहाजा चेक कर रहे म्यूनसिपल के जो काम करने वालों और आरपी, हम लोग सब मिलके घर घर चेक करके और वो मोहरिया पे जो झाड़ा है मोहरिया साफ कर लेते हुए, झाड़ा साफ कर लेते हुए घर घर को फिर रहे। और हमारे इक्कीस वार्ड के आवाम को हम लोग रिक्वेस्ट करने का एक ही, आप लोग घर में बारिश का मूवमेंट है, जो पानी गिरे इस टाइम पे वहाँ रोक लिया है और फूला के कुंडिया, कूलरा, उसमें पूरा पानी जाम होके काला होके उसमें मच्छर और डेंगू तैयार होने का मूवमेंट है। इसलिए हम लोग रिक्वेस्ट करने का बहनों को और मेरे भाइयों को, बुजुर्गों को, सबको, मेरे इक्कीस वार्ड के आवाम को रिक्वेस्ट करने का एक ही है, आप लोग आप सेफ रहो और घर नीट रख लो, घर के अंदर साफ सफाई और पानी भी कुछ है तो फेंक दो, उसमें जाम ना करो, इसलिए रिक्वेस्ट करो। అందరికీ ఇరవై ఇరవై ఒక్క వార్డు ప్రజలకు కోరుకున్నది ఒక్కటే, మీ ఇంట్ల కూలర్లా కానీ, పువ్వుల కుండీలా కానీ, రో ఏమంటారు దాన్ని, రోలు రోలులా, టైర్లు, సైకిల్ టైర్లు, కా కొబ్బరి బండు, మళ్ళీ ఒక కారు టైర్లు మీ ఇంట్లో ఉంటే అవి తీసి పారేయరి. ఎందుకంటే బాగా దోమలు కానీ టైఫాయిడ్, డెంగ్యూ తయారవుతున్నాయి. నీళ్లు ఉంటే అలా ఐదు రోజులు పది రోజులు ఒక ఇంట్లో బయట ఉంటే నీళ్ళు తయారవుతున్నాయి. కా నీళ్ళు తయారై తయారై కర్రెగా అవుతుంది. కర్రెగా అందులో డెంగ్యూ బీమారి తయారవుతుంది, అందులో టైఫాయిడ్, మలేరియా ఇవన్నీ రోగాలు అవుతున్నాయి. కాబట్టి మీ ఇంటి ఇంటికి మేము తిరుగుతున్నాం. మీ ఇంట్లో ఎలాంటివి ఉన్నా మందు కొట్టుకుంటా స్ప్రే చేస్తున్నాం. ఇంట్లో బాత్రూంలో కానీ అన్ని ఇంట్లో స్ప్రే చేస్తున్నాం. కాబట్టి మీరు కూడా నీట్ ఉంచుకోవాలా. ఇంట్లో ఊడ్చుడు కానీ నీళ్లు కానీ మంచిగా ఉంటే పారేయాలా, పారేసి మంచిగా ఉంచుకోవాలా. ఎందుకంటే డెంగ్యూ బీమార్ తయారవుతుంది కాబట్టి ఇరవై ఒక్క వార్డు ప్రజలకు అందరికీ పేరు పేరున అక్కలకు, చెల్లెలకు, తల్లులకు, అన్నలకు అందరికీ నమస్కరించి రిక్వెస్ట్ చేస్తున్నాం. మీరు మంచిగా ఉండాలా, మీ ఇంట్లో పిల్లలు మంచిగా ఉంటారు, జ్వరాలు రావు, ఏవి రావు. మంచిగా నీటు ఊడ్చుకొని మంచిగా కూలర్లో నీళ్ళు ఉన్నా కానీ వారేవరి, డబ్బాలా కానీ కుండీలా కానీ ఏమైనా ఉంటే వారేవరి. నేను ఒక ఇరవై ఒక్క వార్డు ప్రజలకు అందరికీ పేరు పేరున నమస్కరించి మా ఒక మున్సిపాలు పనిచేసేటోళ్ళు, మన ఆర్పి, మేమందరం ఇంటింటికి తిరుగుతున్నాం కాబట్టి మీకోసమే పనిచేస్తున్నాం. మీకు ఎలాంటి ఏమైనా ప్రాబ్లం ఉన్నా మీరు ఫోన్ చేయగలరు. ఇరవై నాలుగు గంటల్లో మీ ఇంటికాడ ఉండి మేము సేవ చేస్తాం. మా మున్సిపల్ సభ్య వర్కర్లు కానీ, మేము కానీ, మా కమిషనర్ కానీ, చైర్మన్ కానీ అందరం మీ ఇంటికాడ వచ్చి పనిచేస్తాం. కాబట్టి మీరు దయచేసి మంచిగా నీటు ఇంటి ముంగట మంచిగా పెట్టుకోరి. కూలర్లో నీళ్లు కానీ కుండీల నీళ్లు కానీ ఎలాంటిది ఇంటికాడ పెట్టకూడదు.